నమస్తే, నేను మీ సతీష్. వైఎస్ భారతీరెడ్డికి కూటమి సర్కార్ ఒక బిగ్ షాక్ ఇవ్వబోతున్నట్లుగా అయితే తెలుస్తూ ఉంది. మరి ఏదైతే అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి అధికార దుర్వినియోగం చేస్తూ భారతీ సిమెంట్స్కి లబ్ధి చేకూర్చే విధంగా ఏదైతే ఏడు వందల నలభై నాలుగు ఎకరాల్లో రెండు సున్నప్రాయ గనుల్ని భారతీ సిమెంట్స్కి లీజ్ ఇవ్వటం, మరి ఆ వ్యవహారంలో న్యాయస్థానాలు చెప్పినటువంటి మాటల్ని కూడా పెడచెవిన పెడుతూ జగన్మోహన్ రెడ్డి ఏకపక్షంగా తీసుకున్నటువంటి నిర్ణయం, మరి దానిపైన కేంద్ర గనుల శాఖ కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని మరి ఈ అంశం పైన ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు అని అడిగిన నేపథ్యంలో పూర్తిగా న్యాయపరమైనటువంటి అంశాలన్నీ కూడా లీజు రద్దు చేసేందుకు అనుకూలంగా ఉన్నాయి అనేటువంటి నివేదికలు వస్తున్నటువంటి నేపథ్యంలో కూటమి ప్రభుత్వం మరి ఈ రోజున ఒక సంచలనమైనటువంటి నిర్ణయం అయితే తీసుకునే అవకాశం ఉంది అన్నటువంటి చర్చలు కూడా ఈ రోజున పెద్ద ఎత్తున వస్తున్నటువంటి పరిస్థితి. మరి పూర్తిగా అసలు భారతీ సిమెంట్స్ మరి దానికి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అధికార దుర్వినియోగం, ఈ పూర్తి వ్యవహారం ఏ ఏ విధంగా ఉంది, ఎలా చూడాలి అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు Sr Journalist DVS గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ముఖ్యంగా భారతీ సిమెంట్స్ అంటే ఎవరైనా కూడా ఒక రాజకీయ నాయకుడు అధికారంలో ఉన్నప్పుడు తన వ్యక్తిగతమైనటువంటి వ్యాపార సంస్థలు వాటికి లబ్ధి చేకూర్చుకునేటువంటి నిర్ణయాలు ఎక్కడా తీసుకోకూడదు. ఒకవేళ క్యాబినెట్లో మీటింగ్ జరిగినా కూడా ఆ మీటింగ్లో ఆ సంబంధిత నాయకుడు ఎవరైతే ఉంటారో ఆ మంత్రి అయినా ముఖ్యమంత్రి అయినా కానీ అలాంటి మీటింగ్స్లో ఉండకూడదు అంటారు. కానీ జగన్మోహన్ రెడ్డి మరి గడిచిన ఐదేళ్లు చూస్తే అటు సరస్వతి పవర్ వ్యవహారంలో కావచ్చు, లేదు ఇటు భారతీ సిమెంట్స్ వ్యవహారం, ఏడు వందల నలభై నాలుగు ఎకరాలు రెండు సున్నప్రాయ కొండలు, ఆ గనులు పూర్తిగా భారతీ సిమెంట్స్కి రాసి పెట్టడం, దాంట్లో న్యాయస్థానాలు అసలు ఒకసారి పూర్తి దానికి సంబంధించినటువంటి సాధ్యాసాధ్యాలు అభ్యంతరాలు ఇవన్నీ చూసి పరిశీలించాక ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలి అంటే జగన్మోహన్ రెడ్డి అవేమీ లేకుండా నేరుగా లీజులు ఇచ్చేయడం ఎలా చూడాలి సార్?
అంటే గత ముఖ్యమంత్రులంతా ఒక ఎత్తు, ఈ తండ్రి కొడుకులు ముఖ్యమంత్రిగా ఒక ఎత్తుగా ఆంధ్రప్రదేశ్ పదిహేను మంది ముఖ్యమంత్రులు పనిచేస్తే రాజశేఖర్ రెడ్డి లేకపోతే జగన్మోహన్ రెడ్డి వీళ్ళిద్దరూ మాత్రమే ముఖ్యమంత్రులుగా వివాదాస్పద నిర్ణయాలు, అవినీతి కుంభకోణాలు, అది quid pro quo one point O ఏది రాజశేఖర రెడ్డి హయాంలో, ఇది quid pro quo two point O Jaganmohan Reddy సీఎంగా. అంటే తండ్రి సీఎంగా సిబిఐ పదకొండు ఛార్జ్షీట్లలో ఇది ఏడో ఛార్జ్షీట్. ఏది భారతి సిమెంట్స్ అనేది ఏడో ఛార్జ్షీట్. అప్పట్లోనే ఈయన పదహారు నెలలు జైల్లో ఉంది దానివల్లే. ఏది భారతి సిమెంట్స్ అప్పట్లో ఏంటి, రాజశేఖర రెడ్డి సీఎంగా ఉండగా, అంతకుముందు ఉమ్మడి రాష్ట్ర సీఎంగా చంద్రబాబు ఉన్నప్పుడు ఆ భూములు ఆ సున్నపురాయి గనులు జయా మినరల్స్ అప్లై చేసింది. ఆ జయా మినరల్స్కి అప్పుడు పెండింగ్ పెట్టారు చంద్రబాబు సీఎంగా. ఆయన దిగిపోయాడు, రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాడు. ఆయన వెంటనే రఘురామ సిమెంట్స్ ఏం చేసింది, ఆ జియా మినరల్స్ వాళ్ళ అప్లికేషన్ వాళ్ళు కనుక్కున్నారు. అంటే దాని యొక్క ఆ అభ్యర్థన లీజు ఇప్పుడు రఘురామ్ సిమెంట్స్ టేకప్ చేసింది. రఘురామ్ సిమెంట్స్కి ఇవాళ మరి ఆ లీజు వచ్చిన నేపథ్యంలో ఏం చేశారు, వీళ్ళు ఒక సిమెంట్ ఫ్యాక్టరీ పెడుతూ ఆ రఘురామ్ సిమెంట్స్ని వీళ్ళు కబ్జా చేశారు.
ఎవరు? జగన్మోహన్ రెడ్డి. అంటే చూడు, Jaya minerals, Raghuram cements, Bharathi cements తిమ్మిని విమ్మించేశారు. ఏ విధంగా ఎవరో దరఖాస్తుని ఎలా వీళ్ళు మరి కబ్జా చేసుకోవటం, లాక్కోవటం, గుంజుకోవటం, అసలు వీళ్ళ తర్వాతే ఎవరైనా వీళ్ళ కన్ను పడితే అది భూమి అయినా, అది గనులైనా, లేకపోతే డిస్టిలరీలైనా, పోర్టులైనా, సెజులైనా వీళ్ళ హస్తగతం కావాల్సిందే. అంటే అటు డబ్బు, ఇటు నేరం, ఈ రెండింటికి అధికారం తోడైంది. ఇక చూడు, ఇక ఏకఛత్రాధిపత్యం అన్నమాట. రాజశేఖర రెడ్డి హయాంలో అవి జరిగితే ఇప్పుడు మీరన్నది ఏది? అసలు రాజశేఖర రెడ్డి హయాంలోనే నీకు ఈ భారతీ సిమెంట్స్కి ఒక డెబ్భై ఎకరాలకి నీకు సీలింగ్ చట్టం నుంచి మినహాయించారు. మరో బ్లండర్. అంటే సీలింగ్ యాక్ట్ నుంచి మీరు మినహాయింపు ఎలా ఇస్తారు? ముఖ్యమంత్రి కొడుకైతే ఇస్తారా? ఒక రెండు వేల నలభై ఏడు ఎకరాల్లో నీకు లీజు కేటాయించారు. అంటే పైసా పెట్టుబడి లేకుండా ఎలా నువ్వు మరి దగ్గర దగ్గర ముప్పై నలభై వేల కోట్ల సామ్రాజ్యం సిమెంట్ ప్లాంట్స్. నేను అన్నది అదే, ఏది వీళ్ళు ముఖ్యమంత్రిత్వం చేపట్టింది వీళ్ళ ఆస్తులు కాపాడుకోవటానిక, కబ్జాలు చేయడానిక, లక్షల కోట్లు కూడబెట్టడానిక. రాజశేఖర రెడ్డిది ఒక డ్రామా ఏంటంటే, గతంలో ఆయన ఈ లోటస్ పాండ్ ఇల్లు అదేంటి, అది అప్పట్లో ఆయన అప్పుల పాలై అసలు ఏమి డబ్బు లేని పరిస్థితుల్లో దాన్ని అమ్ముకోవటానికి పర్మిషన్ ఇవ్వమని ఒక అభ్యర్థన పెట్టుకున్నాడు. అదేంటది? అది ఆయనది కాదు, ఆయన ఆక్రమించింది. దాన్ని క్రమబద్ధీకరించమని అప్లికేషన్ పెడితే అప్పుడు ముఖ్యమంత్రిగా చంద్రబాబు పక్కన పెట్టారు. ఆ తర్వాత ఈయన సీఎం అయిన తర్వాత దాన్ని అధికారికం చేసుకున్నారు. దానికి ఏమంటాడు, తాను కెబినెట్లో ఉండకూడదు, ఇది నా ఇష్యూ, నా ఇంటికి సంబంధించింది కాబట్టి మీరు డిసైడ్ చేయండి అని ఆయన బయటికి వెళ్ళినట్టు యాక్షన్ చేస్తాడు. ఎవరు? రాజశేఖర్ రెడ్డి. అతను పర్ఫెక్ట్ రాజకీయ నాయకుడు కాబట్టి డ్రామా బాగా పండిస్తాడు. వీళ్ళేమో మిగతా మంత్రిమండలంతా ఏకగ్రీవంగా తీర్మానం చేస్తుంది ఆయన ఆబ్సెన్స్లో. చూసారా మరి ఎంత గొప్ప మా రాజశేఖర్ రెడ్డి తన మరి కుటుంబ ఆస్తికి సంబంధించిన అంశం క్యాబినెట్లో లేకుండా బయటికి వెళ్ళాడంటే ఎంత గొప్ప అని అప్పట్లో వీళ్ళు ఎత్తుతారు ఆయన పైకి. ఇవన్నీ మనాడికి పట్టవు ఎవరికి ఈ డ్రామాలు ఇవన్నీ ఎందుకు జగన్మోహన్ రెడ్డికి? అతనేంటి, అతనే ఇప్పుడు మీరు చెప్పిన ఏడు వందల నలభై ఎకరాలకి లీజు పొడిగించుకున్నాడు. ఎన్నేళ్ళు? యాభై ఏళ్ళు. ఒకవైపేమో అది కోర్టు కేసుల్లో ఉంది, అదేంటి అది సిబిఐ ఛార్జ్షీట్లో ఉన్న ఇది జప్తులో ఉన్న అంశాలే. ఇవాళ అసలు ఏ ముఖ్యమంత్రి ఆస్తులైనా ఇన్ని వేల కోట్లు జప్తులో ఉన్నాయా దేశంలో చెప్పు? అసలు ఇంతమంది ముఖ్యమంత్రులు పనిచేశారు, ఒక దగ్గర దగ్గర నాకు తెలిసి ఒక నాలుగు వందల యాభై మంది మంత్రులు ముఖ్యమంత్రులు పనిచేస్తుంటారు. అన్ని రాష్ట్రాలు నువ్వు కలేసుకుంటే అంటే బతికున్నాళ్ళు చచ్చిపోయినాళ్ళు, ఏ ముఖ్యమంత్రి ఆస్తులైనా మూడు వేల కోట్లు జప్తు నాకు తెలిసి లెక్క, ఇంకెందు ఇంకా పెచ్చే ఉండొచ్చు. ఒక ఐదారు దశల్లో ఈడీ జప్తు చేసింది. ఎందుకు ఈ సాక్షి ఉంది, సాక్షి పేపరు ఛానల్, వంద కోట్ల ఎఫ్డీలు మరి జప్తులో ఉన్నాయి. వాళ్ళు ఏదో మేము ఉద్యోగులతో లెటర్స్ పెట్టించి మాకు జీతాలు రావు, మీరు అవి ఫ్రీజ్ చేస్తే అని వదలమని వాళ్ళని అభ్యర్థించటం, సరే కోర్టులు కూడా కన్సిడర్ చేయటం, మళ్ళా కొన్ని మళ్ళా సీజ్ చేయటం జరిగింది. అంటే తను ముఖ్యమంత్రిగా ఉంటూ తన సిమెంట్ ఫ్యాక్టరీలకి అతను భూములు కేటాయిస్తాడు, యాభై ఏళ్ళు పొడిగించుకుంటాడు. తను ముఖ్యమంత్రిగా ఉంటూ జగన్మోహన్ రెడ్డి నీళ్లు కేటాయించుకుంటాడు, కృష్ణ వాటరు మన సరస్వతి పవర్కి. అంటే ఏంటి, భూములన్నీ నీయేనా, నీళ్ళన్నీ నీ ప్లాంట్లకేనా? ఇదెక్కడి నిరంకుశత్వమా, రాజరికమా, పాలెగాళ్ల రాజ్యమా అంటోంది అదే అనమాట. ఇప్పుడు నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నావు, నీ కంపెనీకి ఒక ఆరు వందల కోట్లు యాడ్స్ ఇచ్చుకుంటావా? ఎక్కడున్నాడు తుమ్మా విజయ్ కుమార్ రెడ్డి? వచ్చాడా? వచ్చి మళ్ళీ వెళ్ళిపోయినట్టున్నాడు. అదొక డ్రామానా? పిలిపించారు తుమ్మా విజయ్ కుమార్ రెడ్డిని ఎంక్వైరీకి. ఒక మూడు రోజులు ఏమో ఎంక్వైరీ చేశారన్నారు, వదిలేశారు ఇక అతన్ని. నాలుగు వందల మూడు కోట్లు యాడ్స్ ఇచ్చారు. ఇతనేమో జనానికి కళ్ళకి గంతలు కడతాడు, మసిబూసి మారేడుకాయ చేస్తాడు. గొప్ప నటుడు, మహానటుడు. ఏది అసలు జగన్ నడుచుకుంటా వస్తుంటే నువ్వు మహానటి అనేదో ఆరా వేస్తుంటారు, అదేదో సావిత్రి సినిమాలో అట్ట వేయాలి ఆరా. అంటే ఇప్పుడు ఈ మహానటుడు ప్రజలకి ఏమని చెప్తాడు? బటన్లు నొక్కా అంటాడు. నూట ముప్పై ఆరు సార్లు బటన్లు నొక్కా నేను, చంద్రబాబు ఈ ఏడాదిలో ఒక బటన్ నొక్కాడా అంటాడు. నూట ముప్పై ఆరు సార్లు బటన్లు ఎందుకు నొక్కాడో తెలుసా చెప్పు? నూట ముప్పై ఆరు యాడ్స్ సాక్షికి, ప్రతి బటన్ ఒక యాడ్, గుర్తుపెట్టుకో. నాలుగు వందల మూడు కోట్లు యాడ్స్ ఇచ్చాడు. సరే, అసలు సాక్షి పేపరు కొనిపించాడు జనం డబ్బులతో, అటు వాలంటీర్లతో కొనిపించాడు. ఒక్కో వాలంటీర్ రెండు పేపర్లు వేసుకోవాలి. సచివాలయ సిబ్బందితో కొనిపించాడు. అంటే అక్కడ ఒక రెండు లక్షలు, ఇది ఒక లక్షన్నర, ఎంత మూడున్నర లక్షల సర్క్యులేషన్ వచ్చిందా? నెక్స్ట్ ఒక అరవయో ఏమో హెచ్ఓడీలు ఉంటాయి, అదే అగ్రికల్చర్, ఇండస్ట్రీసు, విద్యాశాఖ, ఇవన్నీ నువ్వు పరిశ్రమ చూసుకుంటే ఆ అరవై హెచ్ఓడీలు ఒక సర్క్యులర్ ఇచ్చారు. ఏమని? ప్రతి మన మండల ఆఫీస్లో సాక్షి వేసుకోవాలి. అంటే అసలు ఏ విధంగా రెండు వందల కోట్లు నువ్వు సాక్షి పేపర్ కొనిపించాడు. నీకు దామోదరం సంజీవయ్య తెలుసా? ముఖ్యమంత్రిగా చేశారు, దళిత ముఖ్యమంత్రి. ఆయన తల్లి అంట పూరి గుడిసెల్లో కట్టెల పొయ్యితో అన్నం వండుతాను కుండలో. ఇట్లాగే మన రిపోర్టర్లు వెళ్ళారు, జర్నలిస్టులు. అంటే అప్పుడు ప్రింట్ మీడియాయే కదా, ఎలక్ట్రానిక్ మీడియా ఏం లేవు. వెళ్తే అమ్మ మీ అబ్బాయి చీఫ్ మినిస్టర్ అయ్యాడు అన్నారు. నీ అభిప్రాయం ఏంటని కనుక్కోవటానికి అన్నట్టుగా అమ్మ మా అబ్బాయి చీఫ్ మినిస్టర్ అయ్యారు అని చెబితే సంజీవయ్య తల్లి అందంట, జీతం ఏమైనా పెరుగుద్దయ్యా?
అంటే పూరి గుడిసె కట్టెల పొయ్యిలో మరి వండుకుంటా ఒక ముఖ్యమంత్రి తల్లి తన కొడుక్కి ముఖ్యమంత్రి పోస్ట్ వచ్చిందంటే జీతం ఏమైనా పెరుగుద్దా అని అడిగిందంటే ఎలాంటి ముఖ్యమంత్రులు ఈ రాష్ట్రానికి పనిచేశారనే చెప్తున్నాను. అంటే ఇప్పుడు ఎన్టీ రామారావు ఆయన ఏంటి రూపాయే జీతం తీసుకుంటానని చెప్పి తన కార్ పెట్రోల్ తను కొట్టించుకునేవాడు, గవర్నమెంట్ డబ్బులు వాడేవాడు కాదు. ఆయన భోజనం ఆయన అసలు ప్రోటోకాల్ ప్రభుత్వం పెట్టే భోజనం తినేవాడు కాదు. ఆయన భార్య క్యారేజ్ పట్టుకుని వచ్చేది ప్రతిరోజు కారులో. ఎన్టీ రామారావు ఏడేళ్లు ముఖ్యమంత్రిగా చేస్తూ, అంటే ఎలాంటి ముఖ్యమంత్రుల్ని ఈ రాష్ట్రం చూసింది, ఎలాంటి ముఖ్యమంత్రుల్ని ఇవాళ మన కళ్ళ ముందు ఉన్నది. ఇవాళ రాజశేఖర్ రెడ్డి లేకపోతే జగన్మోహన్ రెడ్డి వీళ్ళు అధికారం ఎందుకోసం అంటే వాళ్ళు సంపాదించిన ఆస్తులు కాపాడుకోవటం కోసం, మరిన్ని ఆస్తులు సంపాదించటం కోసం, ఒక రకమైనటువంటి మాఫియాని పోషించటం కోసం ఒక మాఫియా రాజుగా చేసేసారనమాట. అంటే ముఖ్యమంత్రే ఇలా చేస్తే ఇక మిగతా వాళ్ళు ఏం చేస్తారు? ఇప్పుడు ఆవు ఏదంటే చూసావా, పొలంలో మేస్తే దూడ గట్టును మేస్తుందా అనో ఏదో సామెత. ఇవాళ ఇతను మరి ఇన్ని వేల కోట్లు లక్షల కోట్లు సంపాదిస్తే మరి జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేలు మంత్రులు ఎవడికాడు ఒక ఎస్టేటు సంపాదించారు. Sajjala estate, Peddireddy estate, Akepati estate, Kakani estate, Pinnelli estate, వందల ఎకరాలు వందల ఎకరాలు. ఎవరిని కదిలించినా వాడు అటవీ భూములు డెబ్బై ఐదు ఎకరాలు కబ్జా, ఈయన అటవీ భూములు నూట ఐదు ఎకరాలు కబ్జా. ఇప్పుడు సరస్వతి పవర్లో కూడా అటవీ భూములు ఉన్నాయి కదా. మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ వెళ్ళి అక్కడ ఒక పాతిక ఎకరాల ఏమో సరస్వతి పవర్లో మరి అటవీ భూములు రద్దు చేశారు. ఇప్పుడు ఈ ఏడు వందల నలభై ఎకరాలు మరి ఏది జగన్మోహన్ రెడ్డి యాభై ఏళ్ళు లీజ్ పొడిగించటం ఇవాళ కూటమి ప్రభుత్వం రద్దు చేస్తుందా? ఆ చీకటి జీవోలు జీవో త్రీ జీవో ఫోర్ మరి బయట పెడతారా?
Thank you.